idtv మన ఉనికి మన వాణి.
ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master లైంగిక వేధింపుల కేసు కొత్త మలుపు తిరిగింది. రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. రిమాండ్ లో jani master తన నేరాన్ని అంగీకరించినట్టుగా తెలుస్తుంది. దురుద్దేశంతోనే jani master ఆ యువతిని తన దగ్గర అసిస్టెంట్ గా చేర్చుకున్నారని తెలిసింది. రెండు వేల ఇరవైలో ఆమెపై లైంగిక దాడికి పాల్పడినట్లు jani master అంగీకరించినట్టు రిమాండ్ రిపోర్టులో ఒప్పుకున్నారని తెలిసిందే. తొలిసారి లైంగిక దాడి జరిగినప్పుడు ఆ యువతి వయసు పదహారు సంవత్సరాలే అని పోలీసులు తేల్చారు.
గత నాలుగేళ్లుగా బాధితురాలపై అనేక మార్లు లైంగిక దాడికి పాల్పడినట్లు jani master అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్టులో ఉందని తెలుస్తోంది. అయితే దీనిపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరోవైపు ముంబైలోని హోటల్లో తనపై jani master అత్యాచారానికి పాల్పడ్డాడని యువతి తన ఎఫ్ఎస్ఐఆర్ కాపీలో చెప్పుకొచ్చింది. ఈ విషయాన్ని బయట ఎవరికి చెప్పవద్దని jani master బెదిరించినట్లు వాపోయింది. అదేవిధంగా షూటింగ్ సమయంలో అతను చెప్పినట్లుగా వినకపోతే అసభ్యంగా ప్రవర్తించే వాడని ఆవేదన వ్యక్తం చేసింది. తనపై పలుమార్లు jani master లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలని బలవంతం చేశాడని ఎఫ్ఎస్ఐఆర్లో యువతి ఫిర్యాదు చేసింది. jani master భార్య అయేషా సైతం రెండో పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశారని బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొన్నారు. గత కొన్ని రోజులుగా పోలీసుల నుంచి తప్పించుకొని తిరుగుతున్న జానీ మాస్టర్ను పోలీసులు గోవాలో అదుపులోకి తీసుకున్నారు. శుక్రవారం ఉదయం ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం ఉప్పరిపల్లిలోని పోక్సో కోర్టులో హాజరుపరిచారు. కోర్టు జానీ మాస్టర్కు పద్నాలుగు రోజుల పాటు అంటే అక్టోబర్ మూడు వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఈ మేరకు ఆయనను పోలీసులు చర్లపల్లి జైలుకు తరలించారు.